నగరంలో 43వ డివిజన్లో డ్రైనేజీ ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. మున్సిపల్ కార్పొరేషన్ నుండి జనరల్ ఫండ్ ద్వారా ప్రతి డివిజానికి 10 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి గత కొద్ది రోజుల నుండి రోజు కూడా డివిజన్లలో భూమి పూజ రోడ్ల గురించి కానీ డ్రైనేజ్ గురించి చేయడం జరిగింది. 43 డివిజన్లో డ్రైనేజీ మరియు ఇదే రోజు 36 డివిజన్లో రోడ్డు రావుజీ సంఘం పక్కనున్న రోడ్డు భూమి పూజ చేయడం జరిగింది. ముఖ్యంగా జనరల్ ఫండ్ 10 లక్షల రూపాయలు చేసినందుకు మున్సిపల్ కార్పొరేషన్కు ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ కార్యక్రమంలో గౌరవ మేయర్ శ్రీమతి నీతు కిరణ్ గారు మరియు స్థానిక కార్పొరేటర్ స్రవంతి వినోద్ రెడ్డి గారు దీంట్లో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ 43వ డివిజన్ సోదర సోదరిమణులకు మరియు పెద్దలకు, చిన్నారులకు అందరికీ కూడా నవరాత్రి పండుగ శుభాకాంక్షలు, అడ్వాన్స్గా దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే నిజామాబాద్ నగరంలో అనేక చోట్ల రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, సర్కిల్ కానీ, బ్యూటిఫికేషన్ కోసము అనేక డెవలప్మెంట్ అవసరం ఉంది. మేము పదే పదే ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. నేను మొదటి నుండి ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుండి కూడా నిజామాబాద్ నగరానికి కనీసం 100 కోట్ల స్పెషల్ ఫండ్ శాంక్షన్ చేయాలని కోరుతా ఉన్నా. ఏదైతే 15th finance కానీ 14th finance ద్వారా ఏదైతే డ్యూస్ ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, కేంద్రం నుంచి వచ్చే కానీ నిధులు, రాష్ట్రం నుంచి వచ్చే నిధులు కానీ మీరు ఏదైతే యాడ్ చేసి ఇవ్వాల్సిందో తొందరగా ఆ ఫండ్ని రిలీజ్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. దాంతోపాటు స్పెషల్ ఫండ్ కూడా ఒక 100 కోట్లు కనీసం అవసరం ఉంది నిజామాబాద్లో. అదేవిధంగా 10 లక్షల రూపాయలు ప్రతి డివిజన్కి ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ ఇచ్చిందో ఇంకొక 10 లక్షల రూపాయలు ఇస్తే కొన్ని పనులు ఇంకా ఎక్కువైతాయని నేను కోరుతూ మరి ఒక్కసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై.
నిజామాబాద్ నగర అభివృద్ధిలో భాగంగా ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఏదైతే జనరల్ ఫండ్ 10-10 లక్షలు 60 డివిజన్లకు ఇచ్చారో ఆ ఫండ్ని తీసుకొని ప్రతిరోజు కూడా 1-2 డివిజన్లలో మేము ఇనాగ్రేషన్ చేయడం జరుగుతూ ఉంది. మరి అందులో భాగంగానే ఈరోజు 36వ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ మాస్టర్ శంకర్ గారి ఆధ్వర్యంలో గౌరవ ఎమ్మెల్యే గారు, అలాగే నేను, స్థానిక కార్పొరేటర్ గారు కలిసి అక్కడ రోడ్డుకి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది 10 లక్షల వ్యయంతో. అలాగే ఇక్కడ 43వ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ శ్రవంతి గారి ఆధ్వర్యంలో గౌరవ ఎమ్మెల్యే గారు నేను కలిసి ఇక్కడ డ్రైనేజు అలాగే చిన్న రోడ్ని ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఇనాగ్రేషన్ చేసుకోవడం సంతోషంగా ఉంది. వారందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. కాకపోతే వీటితోనే మాకు ఫండ్ సరిపోదు. ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా మాకు ఇంకా ఎక్కువగా ఫండ్ కావాలి. ఇప్పుడు ఏవైతే మాకు బకాయిలు ఉన్నాయో కార్పొరేషన్కి ఇవ్వాల్సింది అవన్నీ కూడా వస్తే మేము ఇంకా అభివృద్ధి చెందే నిజామాబాద్ నగరాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్లే దాంట్లో తప్పకుండా మా ప్రయత్నం మేము చేస్తామని చెప్పి తెలియజేస్తూ thank you. జై తెలంగాణ.